పార్లమెంట్లో ఆంధ్రప్రదేశ్ శాసనసభతో సహా అన్ని రాష్ట్రాలు చట్టసభల్లో పాటిస్తున్నారు గతంలో ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ కూడా ఇలాంటి డైరెక్షన్ నెంబర్ యాభై ఆరు జారీ చేశారు ఈ డైరెక్షన్ మూలాలు రాజ్యాంగం చూస్తే వంద మూడు నూట ఎనభై తొమ్మిది మూడు అధికారంలో ఉన్నాయి అధికారంలో ఉన్నాయి చట్ట సభల నిర్వహణ కనీసం పది పది ఇంత ఒక వంతు సభ్యులు హాజర భారంగా ఈ అధికారంలో నిర్దేశించారు ఆంధ్రప్రదేశ్ వేతనాల పింఛన్ చెల్లింపు అనర్హత తొలగింపు చట్టం పంతొమ్మిది వందల యాభై మూడు ప్రకారంగా విచక్షణ అధికారాలు వినియోగించే సందర్భంలో స్పీకర్కు మార్గం చూపేది ఈ డైరెక్షన్ ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల డెబ్బై రెండు డెబ్భై ఏడు మధ్యకాలంలో ఐదవ శాసనసభను పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై తొమ్మిది మధ్యకాలంలో పదో శాసనసభను ఏ ఒక్క ప్రతిపక్ష పార్టీకి ఎన్నికల్లో కనీసం పది శాతం సీట్లు రాలేదు కనుక ఎవరికీ ప్రతిపక్ష నాయకుడిగా గుర్తింపు దక్కలేదు అలాగే ఐదు ఏడు ఎనిమిది పదహారు పదిహేడవ లోక్సభలలోనూ పది శాతం పది శాతం ఉత్తరాన్ని పాటించడంతో ప్రతిపక్ష నాయకుడుగా ఎవరు గుర్తింపు పొందలే వందలేకపోయారు ఇటీవల పొరుగున తెలుగు పొరుగులో ఉన్న తెలుగు రాష్ట్రాల్లో ఇరవై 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 ఒకటి ఇరవై పంతొమ్మిదిన ప్రతిపక్షంలో ఉండే అతిపెద్ద పార్టీ నాయకుడు ప్రతిపక్ష నాయకుడిగా సభాపతి గుర్తింపు ఇచ్చారు కానీ కొద్ది నెలల తర్వాత తొమ్మిది ఆరు ఇరవై పంతొమ్మిది తన సభల సభలో ఆ ప్రతిపక్ష ప్రతిపక్షానికి సంఖ్యాబలం పది శాతానికంటే తగ్గిందన్న నిర్ధారణకు రాగానే సభాపతి ప్రతిపక్ష నాయకుడిని ఇచ్చిన గుర్తింపును ఉపసంహరించుకున్నారు అలాగే ఎందోవల లోక్సభలో తెలుగుదేశం పార్టీకి పది శాతం సంఖ్యాబలం లేకపోయినా పి ఉపేంద్ర గారిని ప్రతిపక్ష నాయకుడిగా గుర్తింపు లభించిందన్న మాట కూడా అవాస్తవం మనం ఆట్లాడుతున్నాం టీవీలో ఉపేంద్ర గారికి ఇచ్చారు కదా మీరని అది వాస్తవం కాదు నేను రికార్డ్ అంతా వెరిఫై చేయించాను అది వాస్తవం కాదు పి ఉపేంద్ర గారు ఆనాడు సభాపతి టీడీపీ గ్రూపు నాయకుడికి మాత్రమే నిర్ణయించారు దాన్ని తను ఇష్టం వచ్చినట్టుగా అవాస్తాలు మాట్లాడే పరిస్థితికి వచ్చింది ఈ వాస్తవాలను సాంప్రదాయాలను దృష్టిలో ఉంచుకుంటే నూట డెబ్బై ఐదు మంది సభ్యులున్న నేటి ఆంధ్రప్రదేశ్ శాసనసభ అతిపెద్ద ప్రతిపక్ష పార్టీకి కనీసం పద్దెనిమిది మంది సభ్యులుంటే తప్ప ప్రతిపక్ష నాయకుడి హోదా రాదని అందరికీ అర్థమవుతుంది ఈ నిబంధనలు సాంప్రదాయాల ఉదా ఉదాహరణలో జగన్మోహన్ రెడ్డికి తెలియదని చాలామంది అనుకుంటున్నారు కానీ తప్పు తెలుసు తెలుసు ఎందుకంటే ఇరవై పంతొమ్మిది జూన్ పదమూడవ తారీఖు పదమూడున ముఖ్యమంత్రి హోదాలో ఆయన అదే ఇదే సభలో ప్రసంగిస్తూ చెప్పిన మాటలు మనందరం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది చంద్రబాబు నాయుడు గారికి ఇరవై మూడు మంది శాసనసభ్యులు ఉన్నారు ఒక ఐదు కానీ రాజేస్తే ఆయనకి పద్దెనిమిది మంది కూడా ఉండరేమో ఈ హోదా పదిహేడు మంది ఉంటారు అప్పుడు ఆయన ప్రతిపక్ష నాయకుల స్టేటస్ కూడా ఉండదని చెప్పి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఈ హస్లో మాట్లాడిన సంగతి మీ అందరికి తెలుసు తెలియ చెప్తాం కదా ఆయన మాటలు వినిపించాలా అయితే మరి ఇక్కడ రికార్డు మరి వినిపిద్దాం అతనే చెప్పారు నీకు హోదా పోయిదా అవకాశాలు ఉన్నాయి మరి అనే మాట అది వాస్తవం కాదని చెప్పాను అందరికీ అర్థమవుతుంది ప్రతిపక్ష నాయకుడిగా గుర్తింపు పొందాలంటే సభలో కనీసం పది శాతం సంఖ్యాబలం ఉండాలన్నది నిబంధన గురించి ఆయనకి స్పష్టంగా తెలిసినని సభాముఖంగా ఆయన చెప్పిన ప్రసంగం రుజువు చేస్తుంది ఇలా కోరి మతిమరుపు తెచ్చుకోవడం మతిమరుపు తెచ్చుకోవడం మాజీ ముఖ్యమంత్రిగా మాజీ ప్రతిపక్ష నాయకుడిగా ఆయన హోదాకు తగిన కాదని నా అభిప్రాయం